Pakka to do activity ఇది. అయితే మీ ఐటినరీలో ఇది ఒక పక్కా ఉండాలి. అసలు ఏం మజా ఉంది తెలుసా స్నో మొక్కానికి కొడతా అంటే, క్రేజీ ఉంది ఇది అసలు. అరే ఎందుకు రా కుక్కల్లాగా అరుస్తున్నారు?
తమ్ముడు కుక్క గిక్క అన్నావంటే మర్యాద దక్కదు. తీసుకుపోయి నూకి వాడేస్తా ఐస్లా సస్తావు దెబ్బకు, జాగ్రత్త. ఏం బ్రో నాతోనే మజాకా? నల్ల బాలు నల్ల పాము లెక్క నాకి సంపేస్తా.
Hello guys, welcome back to my YouTube channel Vinay vlogs. రోజు మన ట్రిప్ లో ఇది డే 2. ఈ రోజు ఇంకా మనం మౌంట్ ట్రెంబ్లాంట్ లోనే ఉన్నాం. ఈ రోజు మన యాక్టివిటీస్ వచ్చేసి డాగ్ స్లెడ్జింగ్ చేయబోతున్నాము. ఇక్కడ చూస్తేనేమో రాత్రంతా ఈ ఐస్ రైన్ పడిపోయింది, మొత్తం కార్ గ్లాసెస్ అన్ని గడ్డగట్టిపోయినాయి. ఇట్లాంటి టైమ్స్లలో కొన్నిసార్లు యాక్టివిటీస్ క్యాన్సిల్ చేస్తారు, ఎందుకంటే ఫ్రీజింగ్ రెయిన్ పడ్డప్పుడు ఏంటిదంటే అసలు చేతులన్నీ గడ్డగట్టిపోతాయి అండ్ ఆల్సో డాగ్స్ కూడా దాన్ని పుల్ చేయలేవు. సో మనకైతే ఇప్పుడు ప్రస్తుతానికి అది 30 కిలోమీటర్స్ డ్రైవ్లో ఉంది. ఇక్కడ నుంచే మనం స్టార్ట్ అయిపోయి మనం వెళ్ళిపోదాము. So let's go.
లక్ష ఖర్చు అయినా పర్లేదు, ఐస్ రెయిన్ కాదు ఏది అడ్డొచ్చినా కానీ ఈ ట్రిప్పుని ఆఖరి వరకు కొనసాగిస్తూనే ఉంటాను నేను. ఇప్పుడే కాల్ చేసిన వాళ్ళకు ఈ నుంచెలేమో అది 30 కిలోమీటర్లు ఉన్నది, ఆడికి పోయి పనులు రాల కొట్టించుకున్నా. మరి ఈ నుంచెలేమన్నా ఫోన్ చేసి చెప్తే వాడిని అడిగిదాం అనుకో, వాడు ఏమైనా చెప్పిండు అనుకో ఉందా లేదా అని చెప్తే వెళ్ళిపోవచ్చు.
సో ఇప్పుడే నేనైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసిన, కొంచెం ఇంకా కాఫీ కూడా తీసుకొని అట్లా తాగుతున్నా. బయట చూస్తేనేమో స్నోఫాల్ ఉంది. సో కొంచెం అట్లా కాఫీ తాగి స్టార్ట్ అయిపోదాం.
మనకి ఇప్పుడే స్నో అయితే పడుతుంది, మేబీ డాగ్ స్లెడ్జింగ్ ఉంటుంది అనుకుంటా. పక్కన ఇట్లా స్నో పడుతా అంటే అట్లా చెట్ల మీద భలే అనిపిస్తుంది. అదేదో సిటీలో అంత మంచిగా అనిపించదు, ఇట్లా పల్లెటూరుకి వచ్చినప్పుడే ఈ స్నో మంచిగా చూడడానికి అద్భుతంగా ఉంటుంది. సో కాఫీ తాగుదాం. Let's enjoy the snow ride. So చూడండి అక్కడ సైడ్కి అల్పైన్ ట్రైన్స్ ఉన్నాయి కదా, ఆ అల్పైన్ ట్రైన్స్ మీద మొత్తం స్నో ఇట్లా ముద్దలు కట్టున్నది. మనకైతే ఇందాకనే కాల్ వచ్చింది డాగ్ స్లెడ్జింగ్ వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి. ఈ రోజు అయితే డాగ్ స్లెడ్జింగ్ క్యాన్సిల్ అయితే ఏం కాలేదంట, we are safe. మనమైతే పోయి డాగ్ స్లెడ్జింగ్ చేద్దాము. KukkalathoSavari చేయడానికి నేను మస్తు ఎగ్జైటెడ్గా ఉన్నా, ఎందుకంటే నిన్న నేనేం చేసిన అంటే నిన్న హార్స్ స్లెడ్జింగ్ చేసిన కదా. నాకు హార్స్ స్లెడ్జింగ్ అంత గొప్ప గేమ్ అనిపించలే, బట్ విజువల్స్ బాగున్నాయి. కానీ డాగ్ స్లెడ్జింగ్ ఏంటిదంటే అన్ని కుక్కలు లాగుతా అంటే మస్తు అనిపిస్తుంది. సో I will show you ఎట్లుండబోతుంది experience.
So మనమైతే ఇందాకే ఈ ప్లేస్ దగ్గరకు వచ్చినాము. ఇది చూడండి ఎంత బాగుందో, వింటేజ్ వైబ్స్ ఉంది. ఇక్కడ పక్కనే ఫైర్ ప్లేస్ ఉంది అండ్ చిన్న రెస్టారెంట్ కూడా ఉంది ఇందులోనే.
సో మనకు ఒక అక్నాలెడ్జ్మెంట్ పేపర్ ఇచ్చారు. ఇదంతా చదివాట సంతకం పెట్టన్నమాట. దీని మీద కుక్కలంటే భయమా, నీ హెల్త్ ప్రొఫైల్ ఏంటిది అని అడుగుతున్నారు. సో దీన్ని మనం ఫిల్ చేసేద్దాం. Acknowledgement and assumption of risk to be compliant. Okay, ఇదంతా మనకు ఎందుకులే కానీ.
ప్లేస్ మాత్రం చాలా బాగుంది. ఇది ఒక చిన్న స్టోర్ లాగా ఉంది, అంటే స్టోర్ కమ్ ఆఫీస్ లాగా అండ్ ఆల్సో రెస్టారెంట్. మేబీ ఇది ఒక ఫ్యామిలీ ఓన్డ్ బిజినెస్ అయి ఉండొచ్చు, అంటే ఏదైనా గ్రూప్ ఆఫ్ ఫ్యామిలీ మెంబర్స్ కలిసి పెట్టుకున్న బిజినెస్. ఇక్కడ ఏంటంటే మనకు ఇంకా వేరే గేమ్స్ కూడా ఉన్నాయి. పెయింట్ బాల్ గేమ్ కూడా ఉంది. అంటే ఏంటంటే ఈ పబ్జి టైప్ ఉంటుంది కదా, సో అట్లాంటి గేమ్ కూడా ఒకటి ఇందులో ఉన్నది.
Going out at 1:30, so you have a bit of time. I suggest opening up your jackets, maybe taking them off for now, and I'll let you know when you can get ready to go.
Yeah, okay.
Okay? If you need the washroom,
Yeah, can we go sit in the car and come back at 1:30?
no, it's better you stay in here.
Okay, sure.
Okay?
So this is the first time trying, so lots of questions on my mind. Yeah.
Yeah, of course, that's okay.
Yeah.
The number one thing to remember is when the guy tells you to put your foot on the brake, put your foot on the brake.
Yeah. Okay, sure, sure. Yeah.
The brake is your best friend, okay?
Yeah, sure. Makes sense. Yeah. <laughs> Thank you.
Especially today.
Yeah. <laughs> So మనల్ని అయితే ఇప్పుడు డాగ్స్ దగ్గరికి తీసుకెళ్తున్నారు. ఓ 20 minutes class ఉంటుందట. క్లాస్ అయిపోయిన తర్వాత మనకి డాగ్స్ ఇస్తారు, మనం స్లెడ్జింగ్ చేసుకోవచ్చు. ఫుల్ ఎక్విప్డ్ అయి ఉన్నా నేనైతే. కింది నుంచి మీద దాకా చలి కాదు కదా, దాని తల్లి ఏది పోదు లోపలికి. వీడి దాకా ఎక్కిస్తే ఇంకా ఆయనతో, వీడి దాకా ఎక్కిస్తే ఇంకా ఆయనతో పోదు. Yeah, let's go. ఇదంతా స్లెడ్జింగ్ రూటే అనుకుంటా, చూద్దాం. ఇవే అలాస్కన్ డాగ్స్ అన్నీ. చాలా కుక్కలు ఉన్నాయి ఇక్కడ. అంటే నాకు తెలిసి ఒక్కొక్క బ్యాచ్కి 5 కుక్కలు పంపిస్తారు అనుకుంటా. సో చూద్దాం పదండి. అన్ని తీగలు ఇంకో ఇక్కడ నుంచి ఇంకా క్లియర్గా కనిపిస్తుంది. సో ఇంత ఎక్విప్డ్ అవ్వాలి మనం, లేకపోతే మనతోటి కాదు. ఇంకో ఇవి తయారు చేస్తున్నారు ఇక్కడనే.
వీటికి మొత్తం ట్యాగ్ చేసి సో మనకి లీష్ ఇచ్చిర్రు. ఈ లీష్ తోటి మనం నడుముకు కట్టుకోవాలి. తర్వాత ఆ స్లెడ్జ్ని మనకు కట్టేస్తారట. ఆ కుక్కలు చూడండి ఎంత యాక్టివ్ ఉన్నాయో, వీటిని చూస్తే భయం అవుతుంది. ఇటు చూపి, ఇటు రావే. Wait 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 wait. హో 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 హో.
Merci. Thank you.
Thank you.
You can go back and bring another one.
Bring another one. Oh my God. Okay, so ఇప్పుడు మనని పోయి ఒక్కొక్క కుక్కని తెచ్చుకొని మనం అక్కడ తగిలించుకోవాలి. సో మనము ఒక్కొక్క డాగ్ని తెచ్చుకోవాలన్నమాట. తెచ్చుకొని మన స్లెడ్జ్కి అతికించుకోవాలి. అతికించుకున్న తర్వాత అప్పుడు రైడ్ స్టార్ట్ అవుతుంది. యా, టోటల్ 6 డాగ్స్. కుక్కలను తెచ్చేసరికి మనం నెరవేరతట్టున్నాం. ఘోరం అంటే నేను ఘోరంగా ఎగ్జైట్గా ఉన్నా కుక్కల్ని నడపడానికి. ఇప్పుడు నాకు బేసికల్గా కుక్కలు అంటే కొంచెం డిస్టెన్స్లో ఇష్టము. అవి అక్కడి నుంచి వెళ్ళి చూస్తా అంటే ఇష్టపడటం నాకు మంచిగా అనిపిస్తుంది. కానీ నేను ఫర్ the first time కుక్కలతో సవారీ చేస్తాను. ఏ ఏ ఏ వెయిట్, అరే ఏం పడుతుంది రా స్నోఫాల్ అసలు, క్రేజీ క్రేజీ ఉంది నాకైతే అసలు. Going for a ride, yeah yeah yeah. I wait. Wait.
Hi, baby. Hello, ma belle. Merci. Thank you.
You want me to go get one?
Please, yeah.
Okay. Okay, got you, got you, yeah. So అన్ని స్లెడ్జ్లు ఒకటేసారి రెడీ అయితే అప్పుడు పోతుంది, ఒక్కొక్క స్లెడ్జ్ పంపించుడు కాదు.
No, we are in a line. Holy.
ఏం బ్రో నాతోనే మజాకా? నల్ల బాలు నల్ల పాము లెక్క నాకి సంపేస్తా.
ఈ డాగ్స్ ఎంత యాక్టివ్ ఉన్నాయంటే అలాస్కన్ డాగ్స్ సూపర్ యాక్టివ్ ఉన్నాయి. ఎంత అంటే అసలు పోవడానికి గుంజుతూనే ఉన్నాయి ఆల్రెడీ తాడును బట్టి. ఏమవుతుందో ఏమో. Up up up. Hop hop.
Okay.
నడపడం అయితే అసలు once in a life time జరగాలి, ఒక్కసారైనా నడపాలి ఈ డాగ్ స్లెడ్జింగ్ని. ఎందుకంటే ఎప్పుడు మనము నార్థన్ సైడ్స్లో అంటే మంచు ప్రదేశాలలో ఇట్లాంటివి చూసినాం కానీ ఎక్స్పీరియన్స్ చేయడానికి ఎప్పుడు ఆపర్చునిటీ రాలేదు. సో ఒక కుక్క డైరెక్ట్ స్నోలోకి వెళ్ళిపోయింది, ముందట కుక్కలను ఆగినాయి, అది ఆడుకుంటుంది స్నోలో ఇట్ట ఇట్ట బొర్రుతుంది. క్రేజీ ఉంది ఇది అసలు. పక్కా టు do activity ఇది అయితే. మీ ఐటినరీలో ఇది ఒక పక్కా ఉండాలి. అసలు ఏం మజా ఉంది తెలుసా స్నో మొక్కానికి కొడతా అంటే. ఎట్లా నడిపినట్టే ఉంది.
Hi hi.
హోయ్ హోయ్.
ఈ ఒక్కసారి మెల్లగా నడుద్దాం, వాళ్ళకి మనకు కొంచెం డిస్టెన్స్ ఉండాలి. ఇది రోడ్డు కదా. Stop.
What happened to you guys? You want to eat snow? Fucking.
మనకు ఒక బ్రేక్ ఇచ్చిర్రు ఇప్పుడే, ఒక చిన్న కాఫీ బ్రేక్ ఇచ్చిర్రు. పోయి కాఫీ తాగుదాం. కాఫీ ఎట్లా ఉందో రివ్యూ చెప్తాను నేను. Stay tuned.
మేమైతే ప్రస్తుతానికి కాఫీ తాగుదామని పక్కకు ఆపినాము. ఇవి చూస్తేనేమో ఇవి కొట్టుకుంటున్నాయి. అంటే ఈ కుక్క ఈ కుక్కని డామినేట్ చేస్తుంది. అరే ఎందుకు కొట్టుకుంటారా మీరు?
ధూల్పేట నాకు ధూళి ఎక్కువ.
సో మాకు బ్రేక్ ఇచ్చారు. బ్రేక్తో పాటు ఒక మేపుల్ లీఫ్ కుకీ ఇచ్చారు. And this is the hot chocolate. Wow, this is so nice. ఐస్ని నాకడానికి ఆగుతుంది బేసికల్గా. వాటికి కొంచెం వేడి అవుతున్నట్టున్నది బాడీ. సో బాడీని చల్లార్చుకోవడానికి ఐస్ని లిక్ చేస్తున్నాయి, ఐస్లో బొర్రుతున్నాయి, మస్తు ఎంజాయ్ చేస్తున్నాయి అవి కూడా ఈ రైడ్ని. వావ్, నాకైతే మస్తు అనిపించింది ఈ రైడ్. డాగ్స్ కదులుతున్నాయి. ఈ రైడ్ అయితే నిజంగా అంటే చాలా సూపర్ అంటే సూపర్ ఉంది. చెప్పడానికి మాటలు సరిపోవట్లేదు నాకు, అంత గొప్పగా ఉంది రైడ్. టు బి హానెస్ట్ నా స్లాంగ్లో చెప్పాలంటే వర్మ వర్త్ it Varma అన్నట్టు. సో that's it, మనము వెళ్ళిపోతున్నాం, ఇంకా అయిపోయింది, మన బేస్కి వెళ్ళిపోతున్నాము. రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. బట్ 100 out of 100% ఇది మాత్రం తప్పకుండా చేయాల్సిన రైడ్ ఒక వింటర్లో కెనడాలో మాత్రం. ఇది యాక్చువల్గా నార్త్లో నేను ఎప్పుడూ జియోగ్రాఫిక్ ఛానల్స్, జియోగ్రఫీ నేషన్ ఇవన్నీ చూస్తా అంటే, డిస్కవరీ ఆ ఛానల్స్లో చూస్తా అంటే ఇవన్నీ చూసినా కానీ అప్పుడు అనిపించేది మనం మంచి ప్రదేశాలలో పోతామా ఇవన్నీ చేస్తామా అని. బట్ నా విష్ ట్రూ అయింది. నా విష్ ఇప్పుడు లైవ్లో నేను చేస్తున్నా ఇది ఇప్పుడు. It was one of my wish list as well. మనకైతే 6 కుకీస్ ఇచ్చిర్రు 6 డాగ్స్కి. సో వీటి మనకు రైడ్ ఇచ్చినందుకు వీటికి ట్రీట్స్ అనమాట. సారీ, డాగ్స్కి యా here. So ఇంతటితో మన రైడ్ అయితే అయిపోయింది. వీటితోటి వాటికి ట్రీట్స్ ఇచ్చేసినాము. They are happy, they did a great job.
సో లోపలికి పోయి వీటి పిల్లలు ఉన్నాయట, పిల్లల్ని కూడా మనం పంపించిండు. మీకు కావాలంటే వాటితోటి ఆడుకోండి అని చెప్పి అన్నాడు. లోపలికి వచ్చినాము. ఇంగో హస్కీ, ఇది చూడు husky. I don't have treats. పాపం ట్రీట్స్ ఉన్నాయి అనుకుంటా నా దగ్గర. ఇది చూడు, I don't have treats. He's licking all my jacket. Yeah. So ఆడుకోమని ఇచ్చారు వీటి పిల్లల్ని. వాటి తల్లులు ఇవి. They are parents, right? Those two are parents, right?
It's not stopping.
Okay. <laughs> Oh sorry,
Thank you. Yes, no problem.
I'm bad at holding puppies. Yeah. నాకు కూడా అస్సలకే నచ్చదు, నాకు నచ్చదు. కానీ ఫ్రెండ్ ఇప్పుడే రైడ్ అయితే అయిపోయింది. అండ్ ఆల్సో వీళ్ళు లోపలికి వెళ్ళగానే మనకు ఒక సూప్ ఇచ్చారు అనమాట, చికెన్ నూడిల్ సూప్. అది అంత చలిలో తిరిగిన తర్వాత ఆ చికెన్ నూడిల్ సూప్ మాత్రం అస్సలు యమ్మీ యమ్మీ తమ్మి సాటిస్ఫై అయిపోయింది. నాకైతే అంత చలిలో తిరిగిన తర్వాత ఆ సూప్ దీన్ని తాగిన తర్వాత నాకైతే మస్తు వామ్గా అనిపించింది. They gave a good gesture of sending off. ఈ రైడ్ అయిపోయిన తర్వాత అందరికి ఇచ్చారు, మస్తు ఉంది సూప్ కూడా. అండ్ రైడ్ కూడా చాలా బాగుంది. రైడ్ తర్వాత కూడా వాళ్ళు రివ్యూస్ అడిగారు, ఎలా అనిపించింది మీకు రైడ్ చెప్పండి అని. నెక్స్ట్ టైం వస్తే మనకు ఆఫర్ కూడా ఇస్తారట. వీళ్ళ దగ్గర రెండు ఉన్నాయి. ఒకటి ఏంటిదంటే డాగ్ స్లెడ్జింగ్ ఉంది, ఇంకొకటి పెయింట్ బాల్ ఉంది. పెయింట్ బాల్ అంటే అదే పబ్జి లాంటిది ఉంది, అది కూడా వీళ్ళు కండక్ట్ చేస్తారట. ఎవ్రీ సీజన్ ఉంటుందట. సో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు పెయింట్ బాల్ ఆడి చూపిస్తాం మీకు ఎట్లుంటుందో. సో చలో. యాక్టివిటీ అయిపోయిన తర్వాత ఇక్కడ పక్కనే మనం డ్రైవ్ చేసుకుంటూ వెళ్తుంటే కౌంటీ రోడ్లో ఒక ఫ్రోజన్ లేక్ కనిపించింది. ఇక్కడ నుంచి వెళ్ళి ఒకసారి ఈ ఏరియా ఎట్లున్నదో చూద్దామని చెప్పి డ్రోన్ ఫ్లై చేద్దామని చెప్పి డ్రోన్ని మీదికైతే పంపించిన. అసలు విజువల్స్ మాత్రం ఫెంటాస్టిక్ కనిపిస్తున్నాయి ఇక్కడ నుంచి వెళ్ళి. ఇందాకనే కదా స్నో పడి ఆగిపోయింది. ఇది చూడడానికి భలే ఉంది, కొంచెం మౌంటైన్ మౌంటైన్ వ్యూ ఉంది. ఇదిగో చూడండి, మొత్తం ఈ లేక్ అంతా మొత్తం ఫ్రోజన్ అయిపోయింది, అంటే మొత్తం గడ్డగట్టిపోయింది. మస్తు అంటే మస్తు ఉంది అసలు, చూడ్డానికైతే చాలా బాగుంది ఇక్కడ నుంచి వెళ్ళి. ఇంకొంచెం మీదికి పంపిద్దాం అనుకున్నా కానీ విండ్స్ బాగా హెవీ వస్తున్నాయి, అంటే ఆ డ్రోన్ తట్టుకోలేకపోతుంది.
అందుకే కూర్చున్న చోటనే కొంచెం సేపు అట్లా ఫ్లై చేసి వదిలేసిన. నాకైతే ఇటు నుంచి వెళ్ళి చూస్తా అంటే అసలు రియల్గా నేను ఫ్లైట్ నడుపుతున్నంత ఫీలింగ్ వస్తుంది. మధ్యలో మేఘాలలో కూడా పోయినట్టు, అంటే ఒకసారి పంపించిన, మీదికి పంపించిన, మీదికి పంపిస్తే కొంచెం ఫాగ్ ఉన్నట్టుంది. దాదాపు 400-800 మీటర్స్ హైట్ పోయింది సర్ఫేస్ నుంచి వెళ్ళి. చాలా బాగా అనిపించింది, చిన్నగా మంచిగా నీట్గా కనిపించింది. అసలు ఇంత మంచిగా క్యాప్చర్ చేస్తా అనుకోలే ఈ డ్రోన్. మీరు కూడా ఈ విజువల్స్ ఎంజాయ్ చేయండి. సో ఇక్కడితో మౌంట్ ట్రెంబ్లాంట్ ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి క్యూబెక్. సో నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నా. Please like, share and subscribe. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.